People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో రేపటి నుంచి వర్షాలు, వాతావరణ కేంద్రం తీపి కబురు. పీఓకే విదేశీ భూభాగమే, ఒప్పుకున్న పాకిస్తాన్. నేడు తిరిగి జైలుకు కేజ్రీవాల్, కోర్టులో దక్కని ఊరట, బెయిల్పై తీర్పు రిజర్వ్. సల్మాన్ హత్యకు కుట్ర, నలుగురి అరెస్ట్. సర్టిఫికెట్ ఉన్న డ్రైవింగ్ టెస్ట్ తప్పనిసరి, కేంద్రం. ప్రముఖ చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్ కాలం నుండి భారత స్వాతంత్రోద్యమం, తెలంగాణ ముస్లిం యోధులు జాలువారింది. కేరళ తీరాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు చురుగ్గా విస్తరిస్తుండటంతో విశాఖ వాతావరణ శాఖాధికారులు ఆంధ్రప్రదేశ్కు తీపి కబురును అందజేశారు. మరికొన్ని గంటల్లో రుతుపవనాలు రాయలసీమలోకి ప్రవేశించి రేపటి నుంచి వర్షాలు కురుస్తాయని, ఈ వర్షాలు 2-3 రోజుల్లో మరింతగా విస్తరించేందుకు అనుకూల అవకాశాలున్నాయని వెల్లడించారు. దక్షిణ కోస్తాలో వడగాలులు, అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. అన్ని కుదిరితే జూన్ మొదటి వారంలోనే రాయలసీమలోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయని భావిస్తున్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ విదేశీ భూభాగమని పాకిస్తాన్ ఒప్పుకుంది. పీఓకే తమ అధికార పరిధిలోకి రాదని స్పష్టం చేసింది. ఈ మేరకు ఇస్లామాబాద్ హైకోర్టుకు వెల్లడించింది. మే 15న కశ్మీరీ కవి, జర్నలిస్ట్ అహ్మద్ ఫర్హద్ షాను పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థలు రావల్పిండిలోని తన ఇంటి నుంచి కిడ్నాప్ చేశాయి. ఆయన పీఓకే ప్రజల హక్కుల పరిరక్షణకు, పాక్ మిలిటరీకి వ్యతిరేకంగా పోరాడుతుంటారు. దీంతో తన భర్త ఆచూకీని తెలపాలని కోరుతూ ఆయన భార్య ఇస్లామాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను విచారించిన జస్టిస్ మొహ్సిన్ అఖ్తర్ కయానీ ఫర్హద్ షాను కోర్టులో హాజరుపరచాల్సిందిగా ఆదేశించారు. అయితే ఫర్హద్ ప్రస్తుతం పీఓకేలో పోలీస్ కస్టడీలో ఉన్నాడని, కాబట్టి అతడిని ఇస్లామాబాద్ హైకోర్టులో తాము ప్రవేశపెట్టలేమని శుక్రవారం పాకిస్తాన్ అడిషనల్ అటార్నీ జనరల్ కోర్టుకు తెలియజేశారు. కశ్మీర్కు ప్రత్యేక రాజ్యాంగం, సొంత కోర్టులు ఉన్నాయని, పాకిస్తాన్ కోర్టులు ఇచ్చే తీర్పులు విదేశీ కోర్టులు ఇచ్చినట్టుగానే పీఓకేలో కనిపిస్తాయని తెలిపారు. దీనిపై జస్టిస్ మొహ్సిన్ అఖ్తర్ కయాని స్పందిస్తూ, పీఓకే విదేశీ భూభాగం అయితే పాకిస్తానీ మిలిటరీ రేంజర్లు ఆ భూభాగంలోకి ఎలా అడుగుపెట్టారని ప్రశ్నించారు. మనీ లాండరింగ్ కేసులో మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ ఢిల్లీ సీఎం, ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై ఈ నెల 5న తీర్పు వెల్లడిస్తామని స్థానిక ప్రత్యేక కోర్టు వెల్లడించింది. లోక్సభ ఎన్నికల దృష్ట్యా సుప్రీంకోర్టు గత నెల 12న కేజ్రీవాల్కు 21 రోజుల బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఈ నెల 2న లొంగిపోవాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. అయితే ఆదివారం కేజ్రీవాల్ లొంగిపోవాల్సి ఉన్న నేపథ్యంలో శనివారమే బెయిల్ పిటిషన్పై తీర్పునివ్వాలన్న కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభ్యర్థనను ప్రత్యేక కోర్టు జడ్జి తిరస్కరించారు. కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరును ఈడీ తరపు న్యాయవాది సొలిసిటరీ జనరల్ తుషార్ మెహతా వ్యతిరేకించారు. బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ హత్యకు కుట్ర పన్నిన గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ ముఠాకు చెందిన నలుగురు సభ్యులను నవీ ముంబై పోలీసులు అరెస్టు చేశారు. ఇటీవల బాంద్రాలో సల్మాన్ ఖాన్ ఇంటి వెలుపల కాల్పులు జరిగిన నేపథ్యంలో తాజా పరిణామం చోటు చేసుకుంది. అరెస్టైన వారిని ధనంజయ్ టేప్సింగ్ అలియాస్ అజయ్ కశ్యప్, గౌరవ్ భాటియా అలియాస్ నహ్వీ, వాస్పి ఖాన్ అలియాస్ వసీం చిక్నా, రిజ్వాన్ ఖాన్ అలియాస్ జావేద్ ఖాన్గా గుర్తించినట్లు తెలిపారు. ఈ నలుగురు బిష్నోయ్ సోదరులతో ఉన్నారని, బిష్నోయ్ సోదరుల ఆదేశానుసారం సల్మాన్ ఖాన్పై దాడి చేసేందుకు ఆయన ఫామ్ హౌస్తో పాటు మరికొన్ని ప్రాంతాల్లో రెక్కీ నిర్వహించారని పోలీసులు తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి కేంద్రం తీసుకొచ్చిన నూతన నిబంధనావళి జూన్ 1 నుంచి అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మీడియాలో వచ్చిన వార్తా కథనాలు తీవ్ర గందరగోళానికి దారితీశాయి. ప్రభుత్వ అనుమతి పొందిన ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్ నుంచి సర్టిఫికెట్ పొందాక డ్రైవింగ్ టెస్ట్ అవసరం లేదన్న వార్తలు చక్కర్లు కొట్టాయి. దీంతో ఈ అంశంపై మరింత స్పష్టతనిస్తూ కేంద్రం శనివారం కీలక ప్రకటన చేసింది. ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్ నుంచి సర్టిఫికేట్స్ అందుకున్నప్పటికీ ఆర్టీఓ కేంద్రాల వద్ద డ్రైవింగ్ టెస్టును ఎదుర్కొనడం తప్పనిసరి అని తేల్చి చెప్పింది. పాత నిబంధనల్లో మార్పులు జారీ చేయలేదని తెలిపింది. డ్రైవింగ్ టెస్ట్ తప్పనిసరి అని వివరించింది. భారత స్వాతంత్రోద్యమంలో ముస్లింల పాత్రను వివరిస్తూ శరపరంపరగా పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను రచించి వెలువరిస్తున్న నసీర్ అహ్మద్ 24వ గ్రంథమిది.
ఈ పరిశోధనాత్మక చరిత్ర గ్రంథంలో తొలుత 1800 సంవత్సరంలో నిజాం నవాబు ఆంగ్లేయుల సైనిక సహకార ఒప్పందం చేస్తున్నప్పటి నుంచి 1947 వరకు తెలంగాణ ప్రజలు ఆంగ్లేయుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా సాగించిన స్వాతంత్ర్య పోరాటాన్ని ప్రథమ భాగంగా వివరంగా పేర్కొన్నారు. ఇందులో భాగంగా 1947 తరువాత సాగిన పలు ప్రజా ఉద్యమాల ప్రస్తావనలతో 2023లో ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం వరకు సంక్షిప్త కథనం కూడా సాగింది. అనంతరం తెలంగాణలోని జిల్లాల వారీగా వందలాది స్వాతంత్ర్య సమరయోధుల సంక్షిప్త వివరాలతో ఒక విభాగం పూర్తయింది. ఆ తరువాత భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న 27 మంది ప్రముఖ స్వాతంత్ర సంగ్రామ యోధుల చిత్రాలు, జీవిత పోరాట కథనాలను వివరంగా గ్రంథంలో పొందుపరిచారు రచయిత. చివరగా తాను సంప్రదించిన పలు చరిత్ర గ్రంథాలు, ప్రభుత్వాల దస్త్రాల సుదీర్ఘ జాబితాను రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ ఈ గ్రంథంలో రచించారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుండి ప్రచురితమవుతున్న సియాసత్ ఉర్దూ, ఆంగ్ల దినపత్రిక సంపాదకులు, బహుజన ప్రజానీకం ఆప్త బంధువు దివంగత జహీరుద్దీన్ అలీ ఖాన్ గారికి ఈ గ్రంథం అంకితమివ్వబడింది. ఈ గ్రంథంలో నూరుల్ ఉమ్రా బహదూర్, ముబాజీద్ దౌలా, పఠాన్ తుర్రే బాజ్ ఖాన్, మౌల్వీ సయ్యద్ అల్లావుద్దీన్, జహంగీర్ ఖాన్, ముల్లా అబ్దుల్ ఖయ్యం, షోయాబుల్లా ఖాన్, మడ్గుమ్ మొహిద్దీన్, అబిద్ హసన్ సఫ్రానీ, ఫక్రుల్ హజియా హసన్, జమాలున్నీసా బాజీ, షేక్ మౌలా సాహెబ్, డాక్టర్ అబ్దుల్ ఖుద్దూస్ జమీలా తదితరుల గురించి వివరించడం జరిగింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.